యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఈ క్రిస్మస్ దినాల్లో చాలామంది కుటుంబాల్లో అలుగుతూ ఉంటారు. దేనికి అలుగుతారంటే వాళ్ళకి కావాల్సినవి కావాలని. దాన్ని కూడా ఎట్లా అలుగుతారంటే వాళ్ళు కొంతమందితో మాట్లాడతారు, కొంతమందితో మాట్లాడటం మానివేస్తారు. వాళ్ళకి నచ్చిన వాళ్ళ కుటుంబంలో వాళ్ళతో మాట్లాడుతుంటారు, మిగిలిన వాళ్ళతో మాట్లాడరు. వాళ్ళతో మరి చాలా కోపంగా ఉంటుంటారు. అంతరంగంలో లోపల ఒక కోపం పెట్టుకుని ఎవరితోనో మాట్లాడుకుని ఉంటారు. అది పూర్తిగా సాతాను చర్య. గమనించండి, అలగటం ఏదైనా సరే, ఏ అలకైనా సరే, అలగటం అంటేనే మరి పూర్తిగా సాతాను చర్య. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకుని సాతానికి మీ హృదయాల్లో చోటిస్తే కనుక పరిశుద్ధాత్మ దేవుడు మీలో నివసించడు. మీ హృదయంలో నెమ్మది ఎంత మాత్రం ఉండదు. అంతేకాదు, మీకు హృదయంలో నెమ్మది లేనప్పుడు మీరు దేవుని ప్రార్థన చేయలేరు. ప్రార్థన చేసినా కూడా అది ఒక నామకార్థ ప్రార్థనగా అవుతుంది తప్ప మీరు యథార్థంగా హృదయంతో దేవుని దగ్గర హృదయం విప్పి ప్రార్థన చేయలేరు. ప్రార్థన చేయనప్పుడు మీరు ప్రతిదినం ఏ విధంగా మరి హృదయశుద్ధి మీకు కలుగుతుంది? ఒకవేళ హృదయశుద్ధి లేకుండా అలాగే ఉంటే కనుక రాకడ వస్తే మీరు ఎక్కడికి వెళ్తారు? దేవుని దగ్గరికి వెళ్ళరు, నిత్య నరకానికి వెళ్ళిపోతారు. గమనించండి, అలగటం చిన్న విషయమే కావచ్చు చూడటానికి, కానీ అది పూర్తిగా సాతాను యొక్క చర్యని గమనించండి. మరి ఈ క్రిస్మస్ దినాల్లో ప్రత్యేకంగా సాతాను మరి ప్రత్యేకంగా వాడు క్రైస్తవ కుటుంబాలు ఎంచుకుని వారి కుటుంబాల్లో అలిగే విధంగా వాళ్ళని ప్రేరేపిస్తుంటాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.